కానీ ఈ పండుగలో ఏం చెప్పమన్నాడు ఆయన అంటే, ధర్మశాస్త్రమును ప్రకటించండి అన్నాడు. ఆమేన్. ఈ పండుగకు యేసయ్య వచ్చాడా? ఈ పండుగలోకి యేసయ్య వచ్చాడా? ఈ పండుగకు మనము నమ్మి ఆరాధిస్తున్న ప్రభు వచ్చాడా అంటే వచ్చాడా? వచ్చాడా? ఇదిగో నేను త్వరగా వస్తున్నానని చెప్పిన ప్రభు ఆ రోజు ఆ పండుగలోకి కూడా వచ్చాడు ఆయన. ఆయన ప్రవేశిస్తే పండుగ బా వెలుగుమయంగా మార్చబడ్డ దినం బిడ్డలారా. అదే అక్కడ ఆయన వచ్చాడు. అందరూ ఎదురు చూస్తున్నారు, ఈ పండుగకు యేసు వస్తాడా? ఎస్, వస్తాడు. వస్తాడా? ఆయన వస్తే ఏం చేస్తాడు? రోగులను స్వస్థపరుస్తాడా? కదా. ఆయన వస్తే ఆ పని పెట్టుకోడు. ఇక్కడ ఇది ఏ స్థలం? ఇది ప్రకటించే చోటు. సార్ తప్పలేదు సార్, యేసు ప్రభులు వారు వాళ్ళు ప్రకటించారు సార్ అన్ని సంవత్సరాలు. యేసు ప్రభులు వారు వచ్చి ప్రకటించేది ఏంది? రోగులందరూ ముందుకు రండి అని పిలవలేదు సార్. సార్ పిలవలేదు సార్. సార్ మీరు వాక్యం నేర్చుకుంటున్న బాగా తెలిసిన వాళ్ళే. యేసు ప్రభులు వారు ఆ పండుగ లేకొచ్చి రోగులు ఇటు రండి అని పిలవలేదు సార్. తీసుకొచ్చి పడేయండి అని ఆజ్ఞాపించలేదు సార్. ఏం చెప్పాడు నా ప్రభు అని అంటే, అక్కడ పితరుల కాలం నుంచి ఏది జరుగుతుందో అదే చేయడానికి వచ్చాడు ఆయన. ఏమిటది అంటే ప్రకటించడానికి. ఆమేన్. ప్రకటించడానికి వచ్చాడు. ఎక్కడా? యోహాను సువార్త. ఈ పండుగ చూడండి ఎక్కడికి వచ్చిందో. నేను అదే తర్వాత ఏమైంది, అది సువార్త పండుగగా మార్చబడిపోయింది. అక్కడ ధర్మశాస్త్ర బోధకులు ఉంటే అది పర్ణశాల పండుగ, కానీ దేవుని కుమారుడు వస్తే అది సువార్త పండుగగా మారిపోయింది. మీరు చూద్దామండి ఆ మాటలను ఎక్కడ చూస్తారు? యోహాను సువార్తలో ఏడవ అధ్యాయం లో రెండవ వచనం. అందుకే ఈ వచనాన్ని ఇంకొకసారి చదవండి, పద్నాలుగు. సగము పండుగ అయినప్పుడు యేసు దేవాలయంలోకి వెళ్ళి బోధించడం సగము పండుగలో వచ్చాడు సార్. స్టార్టింగ్ కాదు. ఎంత పండుగ అయిపోయింది? గట్టి గట్టిగా ఎంత పండుగ అయిపోయింది? సగములో ఎందుకు వచ్చాడు ఆయన? సగము పండుగలో నేను లేకుండా మీరు ఉంటే ఎట్టుండింది? సగం పండుగ లోపల నేను ప్రవేశించిన ఆ నాలుగు రోజులు ఎట్టుంటుందో తేడా మీరు చూడండి. మీ బోధకులకి తండ్రి చేత పంపించబడిన నాకు ఎంత వ్యత్యాసం ఉంటుందో చూడండి అని చెప్పి ప్రభువు ప్రవేశిస్తే ఆయన మాట్లాడుతుండగా, ఆయన ప్రకటిస్తుండగా, బా రాళ్ళు కూడా దేవుని స్తుతించడం మొదలుపెట్టాయి, మొత్తులు కూడా సిగిరించడం మొదలుపెట్టాయి, నీరసంగా ఉన్న జీవితాలు కూడా లేచి గంతులేయడం మొదలుపెట్టాయి. ఎవరు మాట్లాడితే? సృష్టికర్త అయిన దేవుడే మాట్లాడితే, మహోన్నతుడైన దేవుడే మాట్లాడితే అలా ఉంటుంది బిడ్లారా. సగము పండుగ అయినప్పుడు యేసు దేవాలయంలోకి వెళ్ళి బోధించుచూ ఉండగా యూదులందరూ ఆశ్చర్యపడి, చదువుకొనని ఇతనికి ఈ పాండిత్యము ఎక్కడి నుంచి వచ్చింది, ఇది ఎట్టొచ్చింది అని ఆశ్చర్యపడిపోతున్నారు. అందరిలో ఒక ఆశ్చర్యం కలుగుతూ ఉంది. నాకేమనిపిస్తుంది అనంటే, ఆ ఈ పండుగలో ఆయన మాట్లాడుతూ మాట్లాడుతూ ఉండగా ఆయన ఒక బలమైనటువంటి పదాన్ని వాడాడు. ఈ పండుగలో అంత్య దినములో ఆయన మాట్లాడుతున్న దాన్ని చూడండి. ఆ పండుగలో మహాదినమైన అంత్య దినములో యేసు నిలిచి, ఎవడైనా దప్పిక కొన్న ఎడల నా యొద్దకు వచ్చి దప్పిక తీర్చుకొనవలెను, నా యందు విశ్వాసముంచువాడు ఎవడో లేఖనము చెప్పినట్టు వాని కడుపులో నుండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పిన ఆయన. ఆమేన్. నా దగ్గరికి రండి రోగులందరినీ. నా సార్ సార్ జీసస్ కాలింగ్లో ఈ ఈ పదాన్ని మనం చూడం సార్. ఆయన ఇలా చెప్పలేదు సార్. ఆయన ఏం చెప్పాడు అంటే, దప్పిక కొని వాళ్ళందరూ నా దగ్గరికి రండి. అది ఆయన చేసిన ప్రకటన, ఆయన చేసిన ప్రకటన అది. రండి నా దగ్గరికి. నా దగ్గరకు వస్తే ఏమవుతారు తెలుసా? మీరు మార్పు చెందుతారు. నా ముఖ కాంతిలో మీ మీ హృదయం మార్పు చెందుతుంది. స్వస్థ బుద్ధి గలవారు అవుతారని చెప్పాడు ఆయన. స్వస్థ బుద్ధి కలుగునుగాక. స్వస్థ బుద్ధి గలవారుగా ఉంటారు. మనుషులకు స్వస్థ బుద్ధి వస్తే ఏమొస్తుంది తెలుసా? కడుపులో నుండి జీవ జల నదులు ప్రవహించడం ప్రారంభిస్తాయి. కుళ్ళు కదా, జీవనదులు ప్రవహిస్తాయి. మనుషులకు ఏది స్వస్థత రావాలా? కీళ్ళ నొప్పిలా, వాతమా, మెడ నొప్పా? నేను ప్రకటిస్తున్న ప్రభు ఇట్లాంటి వాటి కోసం పిలవలేదు ఆయన. నా దగ్గరికి రండి, ఏమొస్తుంది మీకు? మీ దాహం తీరిపోద్దని సెలవిచ్చాడు ప్రభు. స్తోత్రం దేవునికి, ప్రభువుకి మహిమ కలుగునుగాక. దేవుని దగ్గరకు వస్తే జరిగేదేమిటి? ఆత్మీయ దాహం తీర్చుకోండి.
మీలో ఉన్న కామదాహం వెళ్ళిపోతూ ఉంది. మీ లోపల పనిచేస్తున్నటువంటి క్షుద్రశక్తుల దాహం వెళ్ళిపోతుంది. మీరిప్పుడు ఏమవుతారు అంటే దైవ దాహం, ఆధ్యాత్మిక తపనతో కూడుకున్న దాహం కలిగిన వారు ఎట్టుంటారు తెలుసా? సంసారులుగా బ్రతుకుతారని చెప్పాడు ఆయన. కడుపులో జీవనదులు ప్రవహిస్తే మనిషి సంసారిగా మారునుగాక. ఎవరు సంసారి? పాలన్నం తిన్నోడు సంసారా? నెయ్యన్నం తిన్నోడు సంసారా? ఎవరు సంసారులు అంటే పాలన్నం తిన్నోడు సంసారి కాదు. దేవుని ముఖం చూసి లోపల కుటిలత ఉందే, ఆ కుటిలత పోగొట్టుకున్న వ్యక్తి స్వస్థ బుద్ధి గలవాడైతే ఆడే సంసారి, ఆడే సంసారి. ఆడి మనసు లోపల పుట్టేదేమిటి? నేను బాగున్నట్టు నా పక్కోళ్ళు కూడా బాగుండాలని కోరుకుంటాడే, అదిరా జీవజలం ప్రారణం అని అంటే.